Hello friends, welcome to నవల హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం.
తన అనుచరుల ద్వారా శిశిర ఇంతవరకు భానుమతిని కలవలేదు అని తెలుసుకున్న సౌమ్య భానుమతిని తన దారికి తెచ్చుకోవడానికి ఇదే మంచి అవకాశం అనుకుంది. అనుకున్నదే తడవు ఆమెను పరామర్శించి మాటల సందున ఇదే ఆమె స్థానంలో తన అత్తగారు ఉండి ఉంటే తాను అస్సలు ఊరుకునేదానిని కాదని ఖచ్చితంగా దగ్గరుండి చూసుకునేదాన్ని అంటుండగా జావ తీసుకుని ఆ గదిలోకి అడుగుపెట్టింది శిశిర. ఆమెను అక్కడ చూసి షాక్ అయినప్పటికీ సర్దుకొని మాట్లాడేసి బయటకు వచ్చింది సౌమ్య. వసంతును కొత్త ప్రాజెక్టు విషయంగా హోటల్లో కలుద్దామని అడగగా అతడు తనకు పనులు ఉన్నాయని ఆఫీస్లో కలవమని చెప్పగా ఎదురు చెప్పలేక వెళ్ళిపోయింది. ఉమను దొంగ అనుకున్న కిషోర్ ఆమె ఉమా అని తెలియగా అందరూ వారి గొడవ తెలిసి చుట్టూ మోగుతారు. ఉమా నొప్పి పుడుతున్న రెక్కను రుద్దుకుంటూ కోపంగా కిషోర్తో, అసలు బుద్ధుందా నీకు? ఇలా ఒక ఆడపిల్లని ఎవరైనా పట్టుకుంటారా? అసలు నన్నెందుకు పట్టుకున్నావు నువ్వు అని అరిచింది. అందుకు కిషోర్ వెటకారంగా, ఇది మరీ బావుంది, దొంగలా నక్కి నక్కి తిరుగుతుంటే దొంగ అనే అనుకుంటారు, ఆడైనా మగైనా దొంగ దొంగే కాబట్టి పారిపోకుండా బలంగా పట్టుకున్నాను అన్నాడు. నేను నీ కంటికి ఏ యాంగిల్లో దొంగలా కనపడుతున్నాను అని ఉమ ఉక్రోషంగా అడగగా, చెప్పానుగా పొదల చాటున నక్కి నక్కి చూస్తుంటే దొంగ అనుకోక ఏమనుకుంటారు అన్నాడు కిషోర్. మిగతావారు వీరి సంభాషణ వింటూ ఒక్క మాట కూడా అనలేకపోయారు. అప్పుడే శిశిర కల్పించుకొని, అసలు నువ్వెందుకు ఆ పొదల చాటుకు వెళ్ళావే అని ఉమను ప్రశ్నించగా, ఆటలో భాగంగా వెళ్ళాను, నాకేం తెలుసు ఇలా జరుగుతుందని అంది ఉమ. ఆట భలే జోకులే అని వెటకారంగా నవ్వాడు కిషోర్. అందరూ అతన్ని చూస్తుంటే తన మాటను సమర్థించుకుంటూ, ఆటంటే మిగతా ఆటగాళ్లుండాలి కదా, వాళ్ళెక్కడా, ఒక్కటే ఆడుకుంటుందా ఏంటి అని ప్రశ్నించగా అందరూ సమాధానం కోసం ఉమ వంక చూశారు. ఉమ బదులిచ్చేలోపు అప్పుడే అక్కడికి వచ్చిన పిల్లల గుంపులో ఉన్న స్వీటీ పాప ఉమా అక్క అవుట్ అంటూ పరిగెత్తుకు వెళ్లి ఉమను పట్టుకుంది. ఆ చర్యకు ఉమ చెప్పింది నిజమేనని తేలింది. ఇక ఉమ కిషోర్ వంక కోపంగా చూస్తుంటే గొడవ పెద్దదవుతుంది అని అనుకున్న గుంపులోని పెద్దావిడ ఆ పిల్ల ఆడుకుంటూ దాక్కుంది. కిషోర్ దొంగేమో అని పొరపాటు పడ్డాడు. పొరపాటైందని తెలుస్తుంది కదా, ఇంతటితో ఈ గొడవ వదిలేయండి. కిషోర్ ఎంతైనా ఆడపిల్ల, అలా పట్టుకోవడం తప్పు, క్షమాపణ చెప్పు అని చెప్పింది. కిషోర్ తనదే పొరపాటని అర్థమై సారీ ఒక్క ముక్కలో తేల్చగా తన కోపం చల్లారనప్పటికీ అందరూ ఉండటం వల్ల it's okay వత్తి పలుకుతూ చెప్పి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది ఉమా.
గుంపు చెదిరిపోగా ఉమ వెంట వెళ్ళింది శిశిర. వసంత్ కిషోర్ వంక అనుమానంగా చూస్తుంటే ఏంట్రా ఆ చూపు విసుగ్గా అడిగాడు కిషోర్. వసంత్ కిషోర్ను సూటిగా ఒక చూపు చూసి సమాధానం ఇవ్వకుండా పక్కకు వెళ్ళిపోగా అతడు ఎందుకలా చూశాడో అర్థం కాక అయోమయంగా చూశాడు కిషోర్. ఉమ వెంటే వెళ్లిన శిశిర ఆగు ఉమా అంటూ ముందు వేగంగా నడుస్తున్న ఉమ చెయ్యి పట్టుకొని ఆపింది. ఉమ విసుగ్గా వెనక్కు తిరగగా అసలు నువ్వెందుకే అక్కడున్నావు అడిగింది శిశిర. ఉమ చిరాకుగా అంతా విన్నావుగా, మళ్ళీ అడుగుతావేంటి అని అనగా, మీరంతా ఇంటి ముందు తోటలో ఆడుకోవడం నేను చూశాను, అలాంటిది నువ్వెందుకు ఇక్కడికొచ్చావు అనుమానంగా చూస్తూ అడిగింది శిశిర. ఉమ తడబడి ఎందుకంటే దాక్కోవడానికి శిశిర నుండి చూపు తిప్పేస్తూ చెప్పింది. ఆ మాట నా ముఖం చూసి చెప్పు శిశిర అడగగా, నేనేం అబద్ధం చెప్పలేదు, దాక్కోవడానికే వచ్చాను దృఢంగా చెప్పింది ఉమా. అలాగా, నిజం చెప్తావా లేదా? చేతులు కట్టుకుని ఉమను చూస్తూ శిశిర సూటిగా ప్రశ్నించడంతో దొరికిపోయానే అనుకుంది ఉమా. శిశిరను చూసి పళ్ళు బయటపెట్టి నవ్వుతూ, అది ఆ సౌమ్య రావడం చూశాను, ఎందుకొచ్చిందో అన్న ఆసక్తి కొద్దీ తెలుసుకోవాలని వచ్చాను. అయినా నువ్వే చూసావు కదా అది ఆ చెత్త మొహంది ఎలా మాట్లాడిందో, కావాలని నీ గురించి ఆంటీ తప్పుగా అనుకోవాలని మాట్లాడింది, ఇలాంటిదేదో చేస్తుందనే వచ్చాను అని అంది ఉమా. అయితే మాత్రం అలా చాటుగా వినడం తప్పు కదా, అయినా ఆవిడ మాట్లాడిన దాంట్లో తప్పేముంది? తను వచ్చేసరికి అత్తయ్య దగ్గర ఎవ్వరూ లేకపోవడంతో తను అలా అని ఉండొచ్చు, తనేంటి ఆ పరిస్థితిలో ఎవరైనా అలానే అంటారు అంది శిశిర. నువ్వు ఇలానే అందరూ మంచోళ్లే అని పప్పులా ఆలోచిస్తూ ఉండు, ఏదో ఒకరోజు తను నీ కొంప ముంచుతుంది విసుగ్గా అంది ఉమా. శిశిర విసుగ్గా ఉమను చూస్తుంటే, నువ్వు కళ్ళు ఎంత పెద్దవి చేసి చూసినా నువ్వు మారకపోతే జరిగేది ఇదే, గుర్తుపెట్టుకో అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది ఉమా. కారులో గీతను ఆమె ఇంటి దగ్గర దింపిన సౌమ్య గీత లోపలికి వెళ్లడమే ఆలస్యం తన ఫోను చేతికి తీసుకుంది. డ్రైవర్ కారు నడుపుతుంటే ఆమె ఎవరికో ఫోన్ కలిపింది. అవతలి వ్యక్తి ఫోన్ ఎత్తటమే ఆలస్యం, నీకు ఎంత ధైర్యం ఉంటే నాకే అబద్ధం చెప్తావు, ఆటలుగా ఉందా నేనంటే అని కోపంగా అంది సౌమ్య. అందుకు అవతలి వ్యక్తి, నేను మీకు అబద్ధం చెప్పలేదు మేడం, శిశిర మేడం భానుమతి గారి ఇంటికి వెళ్ళబోతున్నప్పుడు సార్ ఇంటికి రావడంతో ఆమె ఆగిపోయారు, సార్ ఇంట్లోనే ఉండటం వల్ల మేడం కూడా ఇంట్లోనే ఉన్నారు అని చెప్పారు. అలా అయితే శిశిర ఆ ఇంటికి ఎలా వచ్చింది? నేను వెళ్తున్నానని తెలిసి రెక్కలు కట్టుకు వాలిందా? వెటకారంగా అడిగింది సౌమ్య. చూడండి మేడం, ఈ విషయం చెప్పాలని నేను మీకు చాలాసార్లు ఫోన్ చేశాను, మెసేజ్ కూడా చేశాను. మీరు చూడకుండా నన్నంటే అర్థమేంటి? సార్ వాళ్ళు ఇవాళ లంచ్కి ఆలస్యంగా వచ్చారు. తింటూనే భానుమతి గారి ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే ఆలస్యం, తినగానే వెళ్ళిపోయారు. ఆ విషయం మీరు ఫోన్ ఎత్తకపోతే నేనెలా చెప్పగలను అని ప్రశ్నించేసరికి తల కొట్టేసినట్లయింది సౌమ్యకు. కారణం, భానుమతి దగ్గరకు వెళ్లేటప్పుడు తనకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు అని ఫోన్ సైలెంట్లో పడేసింది. అలాగే ఇప్పుడు ఆ వ్యక్తికి ఫోన్ చేసేటప్పుడు కూడా వారి నుంచి ఉన్న మిస్డ్ కాల్స్ చూసింది. కానీ డబ్బుల కోసం చేసుంటారనుకొని మరింతలా కోపం తెచ్చుకుంది. ఇప్పుడు తప్పు తనదే అని తెలుసుకున్నప్పటికీ అది ఒప్పుకునే ఆలోచన చేయలేకపోయింది. దానికి తోడు ఒక మామూలు మనిషి తనను ఇలా అగౌరవంగా మాట్లాడటం తట్టుకోలేకపోతోంది. సౌమ్య నుండి ఎంతకీ సమాధానం రాకపోవడంతో అవతలి వ్యక్తి, ఇదంతా కాదు మేడం, ఇకపై ఇలా చేయడం నా వల్ల కాదు, నేను ఇలాంటి పనులు చెయ్యలేను, పోయి పోయి మీకు సాయం చేయాలనుకుంటే తిరిగి నన్నే అంటున్నారా కాస్త కోపంగా అనడంతో సౌమ్యకు మరింత కోపం వచ్చి పళ్ళు కొరికింది. అయినప్పటికీ అవసరం తనది కావడంతో తగ్గి, అలా కాదు ప్లీజ్, ఫోన్ సైలెంట్లో ఉండి చూసుకోలేదు, ఇకపై అలా జరగదు, మీకు కావాలంటే ఎక్కువ డబ్బులిస్తాను, కానీ ఇలా నన్ను మధ్యలో వదిలేయద్దు అని నవ్వుతున్నట్లే సౌమ్యంగా అడగడంతో అవతలి వ్యక్తి ఆలోచనలో పడ్డారు. కొంతసేపటికి, సరే మేడం, నేను మీకు సమాచారం ఇస్తున్నా కదా అని తక్కువ చేసి చూస్తే అస్సలు బాగోదు, ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి అంటూ ఫోన్ కట్ చేశారు. ప్రతి అడ్డమైన వెధవ చేత మాటలు అనిపించుకోవాల్సి వస్తోంది, టైం బాగోలేక ఇలా మాటలు పడాల్సి వస్తోంది అనుకుంటూ పళ్ళు కొరికింది సౌమ్య. ఆ రోజు సాయంత్రం వరకు భానుమతి ఇంట్లోనే ఉండి చీకటి పడుతుండగా ఇంటికి బయలుదేరారు వసంత్ వాళ్ళు. అలీ వసంత్తో, రే మామ, నేను రేష్మ రెండు రోజులు ఇక్కడే ఉంటాం, మీరు వెళ్ళండి అనడంతో ఉమను తీసుకొని ఇంటికి బయలుదేరారు శిశిర వసంత్. ఉమా ఫామ్ హౌస్ కు వెళ్ళిపోతాను, బస్ స్టాప్ దగ్గర దింపమని అడిగినా ఒప్పుకోలేదు శిశిర. ఉమా శిశిరతో వాదిస్తుంటే వసంత్, బాగా చీకటి పడింది, ఈ సమయంలో నువ్వు ఫామ్ హౌస్ కు వెళ్ళడం సురక్షితం కాదు ఉమా, ఇవాటికి ఉండిపో అని స్థిరంగా చెప్పడంతో మరో మాట మాట్లాడలేకపోయింది ఉమా. ఆమె బిక్కముఖం వేసి చూస్తూ కూర్చోగా ఆమెను చూసి ముసిముసిగా నవ్వుకుంది శిశిర. శిశిర అలా తనను చూసి నవ్వడం నచ్చని ఉమా వసంత్ ముందు శిశిరను ఏమీ అనలేక ఉడుక్కుంటూ కూర్చుంది. కొంతసేపటికి వారు ఇంటికి చేరుకోగా తన గదిలోకి వెళ్లబోతున్న శిశిరతో ఉమా పెద్దగా అన్న మాటలకు శిశిర గతుక్కుమంది. గబగబా ఉమా నోరు ముయ్యడానికి చూసింది. కాని ఉమా ఏదో చెప్పి బెదిరించేసరికి ఏడుపు ముఖం పెట్టి ఉమను గుర్రుగా చూసింది శిశిర. అయితే అప్పటికే అక్కడికి చేరుకొని వారి సంభాషణను విన్న వసంత్ మాత్రం మనసులో గంతులు వేశాడు. ఉత్సాహం ఎక్కువైనప్పటికీ అదుపు చేసుకొని నవ్వుకుంటూ తన గదికి వెళ్ళిపోయాడు. ఇంతకీ వసంత్ ఉత్సాహానికి కారణం ఏంటి? ఉమా ఏం చెప్పగా శిశిర గతుక్కుమంది?
ఉమా శిశిరను బెదిరించడానికి కారణమేంటి? సౌమ్యకు సమాచారం ఇస్తుంది ఎవరు? మనో కుటుంబం చేస్తున్న ప్రాజెక్టుకు సౌమ్యకు సంబంధమేంటి? మనో కుటుంబంతో వసంత్ కలిసి పనిచేస్తాడా? ఈ ప్రాజెక్టు పరంగా సౌమ్య పన్నాగం ఏదైనా ఉందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ తప్పకుండా వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.